Hi friends, welcome to my channel Rishi Sri ideas and vlogs. So ఈరోజైతే మళ్ళీ ఇంకో టాపిక్ తోటైతే మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను అనమాట. సో చాలామంది ప్రెగ్నెన్సీ జర్నీకి సంబంధించిన వీడియో ఇది కూడా. సో నాకు తెలిసిన విషయాన్ని నేను మీతోటి షేర్ చేసుకోవడానికి అయితే ముందుకు వచ్చేసాను. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ని ఎవరైనా చూసినట్టయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా కూడా వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేస్తుంది. సో ఇప్పుడు లేట్ చేయకుండా ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాము. సో టాపిక్ వచ్చేసి ఏంటంటే, గర్ నేను చెప్పాను కదా ప్రెగ్నెన్సీ జర్నీకి సంబంధించిన వీడియో అనేసి. సో ప్రెగ్నెన్సీ జర్నీ చేస్తున్న చేస్తుంటాం కదండి మనము. సో నేను కూడా ప్రెగ్నెంట్ సెకండ్ ప్రెగ్నెన్సీ జర్నీ అయితే నడుస్తుంది నాది కూడా. సో ఫస్ట్ ప్రెగ్నెన్సీ జర్నీలో విష జరిగిన విషయం, సెకండ్ ప్రెగ్నెన్సీలో జరుగుతున్న విషయం కూడా నేను మీతోటి ఈరోజు షేర్ చేసుకోబోతున్నాను. సో చాలామందికి తెలిసిన విషయం ఇది వచ్చేసి, సో మనం ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు కాళ్ళు ఉబ్బుతుంటాయి అన్నమాట, కాళ్ళు వాచిపోతుంటాయి అన్నమాట. సో నాకు ఫస్ట్ ప్రెగ్నెన్సీ జర్నీలో రిషి ఉన్నప్పుడైతే కాళ్ళు వాచాయి, బాగా ఉబ్బాయి అన్నమాట. రెండు కాళ్ళు బాగా ఉబ్బాయి అన్నమాట. సో ఎందుకు అనేసి అడిగితే, ఎక్కువసేపు కూర్చోవడము, మనం ఒకే దగ్గర కూర్చోవడము, తినడము కూర్చోవడము, తినడము కూర్చోవడము, ఇంకేం పనులు చేయకపోవడము, మెయిన్గా వాకింగ్ చేయకపోవడం. సో మెయిన్గా వాకింగ్ చేయకపోవడం అనేసి నాకు డాక్టర్ చెప్పారనమాట. సో నాకు ఫస్ట్ ప్రెగ్నెన్సీ జర్నీలో నేను చేసిన మిస్టేక్ ఇదే అనమాట. అట్లా తిని నార్మల్గా నాకు బ్యాక్ పెయిన్ అనేసి అది అనేసి ఇంకా వామిటింగ్ అనేసి అలా కూర్చోవడం వల్ల, పడుకోవడం వల్ల నాకైతే రెండు కాళ్ళు అయితే బాగా ఉబ్బాయండి. సో ప్రతి ఒక్కరికి జరుగుతుంది అనేసి రూల్ ఏం లేదు, కొంతమందికి ఉబ్బొచ్చు, కొంతమందికి ఉబ్బకపోవచ్చు కాళ్ళు. నేను ఈ విషయం మీకు ప్రీవియస్ వీడియోలో కూడా షేర్ చేసుకున్నాను, కాళ్ళు ఇలా ఉబ్బుతాయి అనేసి. సో ఇప్పుడు సెకండ్ ప్రెగ్నెన్సీ జర్నీలో కూడా నాకు ఒక టూ డేస్ నేను బ్యాక్ పెయిన్ వస్తుంది చాలా అనేసి నీరసంగా ఉండి నేను తినేసి మామూలుగా పడుకున్నాను అనమాట. కూర్చోవడం పడుకోవడమే జరిగిందనమాట. సో అలా జరిగి జరగడం వల్ల ఇంకా నాకు టూ డేస్ కాళ్ళు ఉబ్బాయి అనమాట, చాలా నీరసంగా అనిపించింది అనమాట. సో అలా జరుగుతుందన్నమాట. సో మనం వాకింగ్ బాగా చేయాలి, మస్ట్ అండ్ షుడ్గా వాకింగ్ చేయాలండి తప్పకుండా. వాకింగ్ చేస్తే చాలా మంచిదన్నమాట. మనం ఫుడ్ తిన్న ఫుడ్ వాక్ మంచిగా వాకింగ్ చేయడం వల్ల మంచిగా డైజెషన్ అవుతుంది, మంచిగా ఫుడ్ అరిగి మనకి బాడీ అంతా ఫ్రీగా ఉంటుంది, మనకి మంచి నిద్ర కూడా వస్తుందన్నమాట. సో చాలామంది ప్రెగ్నెన్సీ జర్నీ నిద్ర అస్సలు రావట్లేదు, నైట్లో నిద్ర పట్టట్లేదు, డేలో నిద్ర పట్టట్లేదు అనేసి అంట. సో నాకు కూడా సేమ్ ప్రాబ్లం అండి, నైట్ అస్సలు నిద్ర ఉండదన్నమాట. సో వాకింగ్ చేసి తిన్న తర్వాత వాకింగ్ చేసి మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడండి, మార్నింగ్ టు మార్నింగ్ టైంలో అయినా, ఆఫ్టర్నూన్ టైంలో అయినా, మీరు లంచ్ చేసిన తర్వాత అయినా, డిన్నర్ చేసిన తర్వాత అయినా, నైట్లో కూడా తప్పకుండా వాకింగ్ చేయండి. ఒక్క వీలైతే వన్ అవరు, లేదంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్, లేదంటే అంత ఓపిక లేదు అంటే థర్టీ ఫైవ్ మినిట్స్ తప్పకుండా. అంతకంటే మరీ ఓపిక లేదు అంటే ఒక ట్వంటీ మినిట్స్ అయినా తప్పకుండా వాకింగ్ చేయండి. అండ్ తప్పకుండా మనం ఈ ప్రెగ్నెన్సీ జర్నీలో కుంకుమ పువ్వు మిల్క్ మనం తాగుతాం కదా, సో తప్పకుండా గోరువెచ్చని కుంకుమ పువ్వు పాలు తాగండి, తప్పకుండా మంచి నిద్ర వస్తుంది. మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా సేమ్ ఇదే సజెషన్ ఇస్తుంది. నాకు నిద్ర రావట్లేదు డాక్టర్ అనేసి చెప్తే మీకు అయితే ఇదే చేయమని చెప్తుంది. గోరువెచ్చని పాలు తాగేసి వాకింగ్ చేసి పడుకోండి అనేసి చెప్తుందనమాట. నేను డాక్టర్కి కూడా అడిగాను అనమాట. సో నాకు నేను ఏదైనా చెప్తాను ప్రతి వీడియోలో, నాకు ఎక్స్పీరియన్స్ అయిన తర్వాతనే నేను వీడియో చేసి అందరికీ షేర్ చేసుకుంటాను అనేసి. ఎందుకంటే ఇది ఆషామాషి విషయం కాదు కదా, ప్రెగ్నెన్సీ జర్నీకి సంబంధించిన విషయం అనమాట. ఏదో తె తెలిసింది చెప్పేయడము, విన్నది చెప్పడం కాదు, నేను ఎక్స్పీరియన్స్ చేసి మరీ చెప్తున్న విషయం అనమాట. సో రీసెంట్గా నాకు కూడా సేమ్ ఇదే ప్రాబ్లం వచ్చింది. సో హెల్త్ ఇష్యూ వల్ల లేవలేకపోయాను, మామూలుగా ఇంకా తినేసి అట్లా పడుకున్నాను. దానివల్ల కాళ్ళు బై అండ్ సమ్మర్ అనమాట. సో ఇది సమ్మర్ కాబట్టి మనం వాటర్ ఎక్కువ తీసుకుంటాం. సో వాటరు ఎక్కువ తీసుకోవాలి, ఎందుకంటే వాటర్ ఎక్కువ తీసుకుంటే ఉమ్ము నీరు మంచిగా ఉంటుందని డాక్టర్ చెప్తారనమాట. సో సమ్మర్ కాబట్టి వాటర్ ఇంకెక్కువ తీసుకోవాలి. కొంతమందికి ఏం జరుగుతుందంటే ఉమ్ము నీరు ఎక్కువ కావడం వల్ల కూడా కాళ్ళు ఉబ్బుతాయి అన్నమాట. సో అది మనం ఎలా గెస్ చే చేయొచ్చు అనేసి అంటే, నార్మల్గా కాళ్ళు ఉబ్బడం వేరు, ఉమ్ము నీరు ఎక్కువయ్యి కాళ్ళు ఉబ్బడం వేరు అనమాట. ఉమ్ము నీరు ఎక్కువైతే ఏమవుతుందంటే మనకి కాళ్ళు ఓన్లీ పాదాలే కాకుండా మన మోకాళ్ళ వరకు ఉబ్బుతుంది. మోకాళ్ళ నుంచి మనకి ఇంకా సగం కాళ్ళు మొత్తము ఉబ్బుతాయి అండ్ మన ఫేస్ కూడా ఉబ్బుతుంది, మన ఐస్, మన ఫింగర్స్ కూడా ఉబ్బుతాయి అన్నమాట. లెగ్స్ ఫింగర్స్, హ్యాండ్స్ ఫింగర్స్, చేతులై కూడా మనకి ఉబ్బి ఆటోమేటిక్గా మనము ఇట్లా ప్రెస్ చేస్తే ఉబ్బినప్పుడు మనం చూసుకుంటే ఇలా ప్రెస్ చేస్తే ఇట్లా లొట్టలాగా ఆ ప్లేస్లో లొట్టలాగా పడిపోతుంది అనమాట. సో అలాంటి సిచ్యువేషన్లో మనము ఇమ్మీడియట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోవాలండి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. నార్మల్గా కాళ్ళు ఉబ్బడం వేరు, నేను ముందు చెప్పిన వేలో కాళ్ళు ఉబ్బడం వేరు, ఇలా అవ్వడం వేరు. మీలకు మీకు ఈ విధంగా చెక్ చేసుకుంటే ఇలా లొట్ట పడితే మీరు ఈ వాకింగ్ చేసిన అన్నీ చేసినా కూడా, ఎన్ని ఎక్సర్సైజెస్ చేసినా కూడా తగ్గట్లేదు అంటే కంపల్సరీ మీకు ఫేస్ ఉబ్బిపోయింది, లెగ్స్ ఉబ్బిపోయినాయి, ఫింగర్స్ ఉబ్బిపోయినాయి, ఇంకా కాళ్ళు ఇవన్నీ ఉబ్బిపోయినాయి, అయినా తగ్గట్లేదు అనేసి అంటే మీరు తప్పకుండా డాక్టర్ దగ్గరికి ఇమ్మీడియట్గా వెళ్ళిపోవాలి, అసలు ఆలస్యం చేయకుండా. సో వాళ్ళు మనకి చెప్తారు ఇంకా దేని వల్ల అవుతుంది అనేసి చెప్తారనమాట. సో అది ఫాలో అయిపోవాలన్నమాట. సో నేను ముందు చెప్పిన విధంగా నార్మల్గా ఇలా తిని కూర్చోవడం, తిని కూర్చోవడం, పడుకోవడము, వాకింగ్ చేయకపోవడము అలా జరిగిందనుకోండి. అలా జరిగినప్పుడు కాళ్ళు ఉబ్బినాయి అనుకోండి, మెత్తలు పెట్టుకోవాలండి. మన ఇంట్లో ఉన్న మెత్తలు కానీ, హైట్ రగ్గు కానీ, మెత్తలు కానీ హైట్లో పెట్టుకొని మన తల కింద ఒక మెత్త, కాళ్ళ దగ్గర ఒక రెండు మెత్తలు కానీ, ఒక హైట్లో ఉన్న రగ్గు కానీ పెట్టుకొని పడుకోవాలన్నమాట. పడుకుంటే మనకు మార్నింగ్ కల్లా తగ్గిపోతాయి. అలా ఒక టూ డేస్ చేస్తే మనం వాకింగ్ చేసుకుంటూ, మంచి ఫుడ్ తీసుకుంటూ, మిల్క్ తాగుతూ, నైట్ టైంలో వాక్ చేస్తూ, సో మనం అలా మెత్తలు పెట్టుకొని పడుకుంటే మనకు నార్మల్ అయితే ఇది నార్మలే అనేసి తగ్గిపోతుంది అనమాట. నాకు అలాగే జరిగిందనమాట. అలా మెత్తలు పెట్టుకొని పడుకుంటే ఇంకా తగ్గిపోయాయి అనమాట. టూ డేస్లో నాకు తగ్గిపోయాయి, నార్మల్కి వచ్చేసింది అనమాట. సో ఇలా ఉంటే నార్మల్గా ఇలా తగ్గిపోతుంది. ఇలా చేసినా కూడా తగ్గకపోతే అంటే దానికి రీజన్ వచ్చేసి ఇంకా మనకి ఏదో ప్రాబ్లం ఉన్నట్టు, మునురు ఎక్కువ అయ్యిందో సంథింగ్ ఏదో ప్రాబ్లం ఉన్నట్టు. సో ఇమ్మీడియట్గా మనము డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోవడం బెటర్ అనమాట. ఎందుకంటే ప్రెగ్నెన్సీ జర్నీలో మనకు ఎలాంటి చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా మనము రేపు వెళ్దాంలే, సరే ఈరోజు వెళ్దాంలే, సో ఈరోజు వీలు పడలేదు రేపు వెళ్దాము అని అస్సలు నెగ్లెక్ట్ చేయకూడదండి. మనకి ప్రాబ్లం అనిపించింది, అది మనం ఒక టూ డేస్ చూసాము తగ్గలేదు అనేసి అనుకుంటే ఈజీగా డాక్టర్ దగ్గరికి ఏ టైం టైం కూడా ఆలోచించొద్దు, ఏ టైంలో పడితే ఆ టైంలో మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళడం బెటర్. ఎందుకంటే ఇది వెనకటి కాలం కాదు. సో ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అనమాట. సో ఈ డేస్లలో డెలివరీస్ కావడం కానీ చాలా కష్టం అనమాట. సో చాలా కేర్ఫుల్గా ఉండాలి ప్రతి ఒక్కరూ. అండ్ నేను చెప్పిన టిప్స్ మీకు నచ్చినాయని అనుకుంటున్నాను, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతున్నాయని యూజ్ అవుతాయి అనేసి నేను అనుకుంటున్నాను. ఫస్ట్ ప్రెగ్నెన్సీ జర్నీ చేస్తున్న వాళ్ళకి కానీ కొన్ని సమస్యలు ఫస్ట్ ఫస్ట్ ప్రెగ్నెన్సీ జర్నీలో చేస్తున్న వాళ్ళకి వస్తాయి, సెకండ్ ప్రెగ్నెన్సీ జర్నీలో కొన్ని సమస్యలు వస్తాయి. ఎప్పుడూ ఒకేలాగా ఉండదు కదండి. సో వాళ్ళకి అయినా యూజ్ అవుతుంది, వీళ్ళకి అయినా యూజ్ అవుతుంది అనమాట. ఈ వీడియో వచ్చేసి చెప్పాను కదా, నేను ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను. తప్పకుండా వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నన్ను సపోర్ట్ చేయండి.
అండ్ లైక్ చేయండి. ఒక్క లైక్ ఇస్తే ఆ వీడియో ఇంకా వేరే వాళ్ళకి వెళ్తుందన్నమాట. దానివల్ల వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ తెలుస్తుందన్నమాట. ఎన్నో విషయాలు ప్రెగ్నెన్సీ జర్నీలో తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు, బాధపడుతున్న వాళ్ళు ఉంటారు, ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాని విషయాలు కొన్ని ఉంటాయి. సో నేను ఇలా వీడియోస్ ద్వారా మీకైతే నాకు తెలిసిన ఇన్ఫర్మేషను, నేను ఎక్స్పీరియన్స్ చేసింది మీతోటి షేర్ చేసుకుంటున్నాను. చెప్పిన విషయమే మళ్ళీ చెప్తున్నాను అనేసి మాత్రం అస్సలు అనుకోవద్దు, ఎందుకంటే ఏది చెప్పినా క్లారిటీగా చెప్పాలన్నమాట. సో అందుకనేసే రిపీట్ చేసి మళ్ళీ చెప్తున్నాను. సో ఇదన్నమాట మ్యాటర్ వచ్చేసి. తప్పకుండా ఫాలో అవ్వండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా కూడా తప్పకుండా మీకు వెనకాలనే నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా మీరైతే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. మరో మంచి వీడియోతోటి అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ప్రెగ్నెన్సీ జర్నీ వీడియో సంబంధించిన వీడియోస్ కానీ, ఇంకే విషయంకి, ఇంకా బ్లౌజ్ విషయం కానీ, శారీస్ కలెక్షన్ కానీ, ఏ దానికోసమైనా కామెంట్ చేయండి. నేనైతే తప్పకుండా మంచి వీడియోతోటి మీకైతే క్లారిటీతోటే మంచిగా ఇన్ఫర్మేషన్ అయితే నాకు తెలిసిందైతే ఇస్తాను. సో తప్పకుండా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. సో మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.